Siddipet జిల్లా కొండపాక మండల ప్రజా పరిషత్ కార్యాలయం వద్ద అధికారులు ప్రజావేదిక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మండలం ఎంపీడీఓ వెంకటేశ్వర్లు అధ్యక్షతన జరిగిన కార్యక్రమానికి డిఆర్డీఏ ఏపీడీ బాలకృష్ణ అధికారులు పాల్గొన్నారు. మండలంలోని ఆయా గ్రామాలలో సంవత్సర కాలంలో జరిగిన పనుల రికార్డులను పరిశీలించారు. పంచాయతీ కార్యదర్శులు, ఉపాధి హామీ సిబ్బంది అధికారులకు జరిగిన పనులు, జరగాల్సిన పనులపై వివరణ ఇచ్చారు. అందులో భాగంగా ఉమ్మడి కొండపాక మండలం మంగోలు గ్రామంలో ఈజీఎస్ నిధులు గ్రామ పంచాయతీ నుంచి డ్రా చేశారని గ్రామస్తులు మాజీ సర్పంచ్ కిరణ్ కుమార్తో కలిసి అధికారులకు ఫిర్యాదు చేశారు. దీనిపై మంగోలు గ్రామ ఫీల్డ్ అసిస్టెంట్ పంచాయతీ కార్యదర్శిని ఫిర్యాదుపై వివరణ కోరారు. సరైన పూర్తి వివరణ ఇవ్వకపోవడంతో వెంటనే ఈజీఎస్ నిధుల నుండి విత్డ్రా చేసిన డబ్బులను రికవరీ చేయాలని సూచించారు.
నమస్తే అండి. ఈరోజు కొండపాక మండలంలో సోషలైట్ ఓపెన్ ఫోరం నడుస్తున్నది. ఇప్పటివరకు ఏడు గ్రామాల వరకు ఓపెన్ ఫోరం చేశాము. దీనికి సంబంధించిన ఓపెన్ ఫోరంలో వచ్చిన ఇష్యూస్ని రకరకాల ఫైన్స్ కానీ పెనాల్టీస్ కానీ రికవరీ రూపంలో రాసాము. ఎక్కడెక్కడైతే ఇష్యూస్ కొద్దిగా పెద్దవి ఉంటో అవి ఎంక్వైరీకి రాసాము, ఫర్దర్ ఎంక్వైరీకి. ఇది ఇప్పటివరకు ఉన్న సమాచారం. సెవెన్ గ్రామాలు, మూడు ఏడు గ్రామాలు, ఇరవై నాలుగు గ్రామాలకు ఏడు గ్రామాలు అయిపోయినాయి. అంటే అవి అబ్స్ట్రాక్ట్ వేసి వేసిన తర్వాత చివరికి మేము రికవరీ ఎంత అమౌంట్, పెనాల్టీ పెనాల్టీ ఎంత, ఫైన్ ఎంత అనేది మీకు డీటెయిల్గా ఇస్తాం.
మంగోలు మాజీ గ్రామ సర్పంచ్ కిరణ్ కుమార్ చారి. ఈరోజు గత వారం రోజుల నుంచి ఎన్ఆర్జీఎస్ అమౌంట్లో అవకతవకలు జరిగినాయని ఒక ఆరోపణ రావడం జరిగింది. ఆ ఆరోపణ మేరకు మేము ఎంపీడీఓ గారికి మరి వాళ్ళ పై అధికారులను కలవడం జరిగింది. ఆ ఆరోపణ మూడు లక్షల యాభై నాలుగు వేల రూపాయలు దుర్వినియోగం చేసిరని చెప్పి పంచాయత్ సెక్రటరీ గారి మీద, ఎంపీఓ గారి మీద మరియు ఫీల్డ్ అసిస్టెంట్ మీద ముగ్గురు మీద రావడం జరిగింది. అదేవిధంగా మాజీ సర్పంచ్లో మేము ఉండడం అప్పుడు గతంలో జరగడం వలన ఈరోజు ఇక్కడికి ఇక్కడ ఎన్ఆర్జీఎస్ మీటింగ్ జరిగితే అక్కడికి రావడం జరిగింది. ఆ అమౌంట్ ఏ విధంగా దుర్వినియోగమైంది, ఎందుకు ప్రైవేటీకరణంగా వీళ్ళు చెక్కులు తీసుకోవడం జరిగింది, ఎవరికి తెలియకుండా చెక్కులు తీసుకోవడం జరిగింది, సొంత అధికార దుర్వినియోగంతో వీళ్ళు తీసుకోవడం జరిగింది కనుక వాళ్ళని వాళ్ళ పది ఎన్ఆర్జీఎస్ పై అధికారులకు మేము వివరణ ఇచ్చుకొని ఎంబీ బుక్కులు కావాలని అదే అధికారులను అడగడం వలన వాళ్ళు ఈరోజు మాకు చెప్పడం జరిగింది. అమౌంట్ ఏదున్నా కూడా మూడు లక్షల యాభై నాలుగు వేల రూపాయలను రికవరీ పెట్టి అది చేసింది వాళ్ళ పొరపాటు అని కూడా వాళ్ళు ఈరోజు చెప్పడం జరిగింది. మీ గ్రామ సభలో మా మంగోలు గ్రామానికి వచ్చి ఆ రికవర్ అమౌంట్ను కూడా రికవర్ చేసి ఎవరికి ఏ పేమెంట్ ఏ విధంగా వెళ్ళాలో ఆ విధంగా అమౌంట్ను మా గ్రామ సభలోనే తీర్మానం చేసి వాళ్ళకి అమౌంట్ ఇస్తామని చెప్పి వాళ్ళ పై అధికారులు కూడా చెప్పడం జరిగింది. మేము వాళ్ళకు కూడా ఒక లెటర్ పూర్వకంగా కూడా ఇవ్వడం జరిగింది.